శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం రెండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. దిలీప మహారాజు గురించి నిన్న మనం విన్నాం కదా, ఆయన గురించి ఈ కథలో తెలుసుకుందాం. దిలీప మహారాజు ఎన్నో యాగయజ్ఞాలు చేసిన పుణ్యాత్ముడు. ప్రజలందరినీ తన కన్నబిడ్డల్లా చూసుకుండేవారు. ప్రజా సంక్షేమమే ఆయనకి ముఖ్యంగా ఉండేవారు. ప్రజలందరి చేత ఆయన ఎంతగానో ఆదరించబడేవాడు. అతని కీర్తి దశ దిశలా వ్యాపించినది. ఎప్పుడూ అతడి ప్రజల గురించే ఆలోచించేవాడు. ఒకనాడు దిలీప మహారాజు వేటకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. మహారాజు తలుచుకుంటే చెయ్యనిది ఉంటుందా? అందులో మహారాజులు ఏది కోరినా ఇట్టే నెరవేరిపోతుంది. అలాగే దిలీప మహారాజు రాజసభలో తన కోరికను చెప్పాడు. ఇంకేముంది, మిగతా రాజులందరూ దానికి సమ్మతించడం, తన సైన్యమంతా అతనికి వెంట రావటం, అతనికి కావాల్సిన వస్తువులన్నీ సమకూరటం టకటకా జరిగిపోయాయి. ఒక మంచి రోజున దిలీప మహారాజు వేటకు తన సైన్యాసమేతుడై బయలుదేరాడు. దిలీప మహారాజు వేట కోసం ఎంచుకున్న అడవి చాలా భయంకరమైనది. క్రూర జంతువులకు నిలయమై ఉన్నది. దట్టమైన ఆ అరణ్యం నుండి క్రూర జంతువులు దగ్గర ఉన్న గ్రామాలలో మనుషులను చంపి నానా బీభత్సములు చేస్తున్నాయి. కాబట్టే దిలీప మహారాజు వేటకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అడవి దగ్గరలోనున్న గ్రామ ప్రజలందరూ ఆ క్రూర జంతువులకు భయపడుతున్నారు. వారికి ఆనందమే లేకుండా పోయింది. ఆ గ్రామంలోనున్న ప్రజలందరికీ సంతోషాన్ని చేకూర్చాలి. వాళ్ళు ఎప్పటిలాగా సంతోషంగా ఉండాలి. ఈ క్రూర జంతువుల బారి నుండి వారు బయటపడాలి అన్న ఆలోచనతో ఆయన అరణ్యానికి రావాలని నిర్ణయించుకున్నారు. దానికోసమే ఈ వేటకు వచ్చారు. అరణ్యంలోకి ప్రవేశించిన దిలీప మహారాజు క్రూర మృగాలని వెతుక్కుంటూ వెళ్ళి వాటికి కనపడకుండా చెట్టు చాటున దాక్కుండి పొదల చాటు నుంచి రహస్యంగా వాటిపై బాణాల వర్షం కురిపించాడు. అలా కనిపించిన వాటన్నిటినీ చంపడం మొదలుపెట్టాడు. అతను తన పరివారమంతా కూడా ఇదే పనిలో నిమగ్నమయ్యారు. ఈ విధంగా ఎన్నో రోజులు దిలీప మహారాజు లెక్కలేనన్ని మృగాలను చంపివేశారు. దిలీపుడు ఒకరోజు మృగంపై బాణం వేయగా అది తప్పించుకొని పారిపోయింది. దిలీపుడు పట్టుకోవడానికి దాన్ని వెంబడిస్తూ పరిగెత్తాడు. ముందు మృగము, దాని వెనక దిలీపుడు, దిలీపుడి వెంట అతని పరివారమంతా కూడా పరిగెడుతూ ఉన్నారు. పారిపోయిన మృగము ఎంతసేపటికి కనిపించలేదు. అది ఒక దట్టమైన అరణ్యంలోకి ప్రవేశిస్తూ ఉండగా దిలీపుడు చూశాడు. దిలీపుడు కూడా దాని వెంటే పరిగెత్తాడు. కానీ అది కనిపించలేదు. పరిగెత్తుతూ వచ్చిన దిలీపుడు అలసిపోయాడు. ఆయనకి దాహం వేసింది. చుట్టూరా చూశాడు. పరివారమంతా ఆయనకు దాహంగా ఉందని నీటి కోసం వెతకడం ప్రారంభించారు. వెతకగా వెతకగా వారికి సమీపంలో ఒక దగ్గరలో సరస్సు కనిపించింది. బ్రతుకు జీవుడా అంటూ దిలీపుడు అతని పరివారమంతా కడుపు నిండా ఆ నీటిని తాగారు. అదే సమయంలో కొన్ని మృగాలు కూడా దాహం తీర్చుకోవటానికి ఆ సరస్సు దగ్గరికి వచ్చాయి.
ఇది గమనించిన దిలీపుడు వారి పరివారమంతా ఆ మృగాలన్నిటినీ చంపారు. వేట నుండి తిరిగి వస్తున్న దిలీప మహారాజు మార్గమధ్యంలో ఒక వృద్ధ బ్రాహ్మణుని చూశారు. ఆ సద్బ్రాహ్మణుడి ముఖము ఎంతో తేజస్సుతో ఉంది. అతని మొహాన్ని చూస్తుంటే ఎవరికైనా చేతులు జోడించి నమస్కరించాలనిపిస్తుంది. ఆయన మొహంలో ఏదో తేజస్సు కనిపిస్తుంది. దిలీప మహారాజు కూడా ఆయనని చూస్తూ ఎంతో ఆనందంగా గుర్రం మీద నుంచి దిగి ఆయనకు చేతులు జోడించి నమస్కరించారు. ఓ బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఈ రాజ్యానికి రాజును. నా పేరు దిలీప చక్రవర్తి అంటారు. నన్ను ఆశీర్వదించండి అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుడికి నమస్కరించాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప మహారాజునే గమనించాడు. ఆయన తన పాదాలను పట్టుకొనటం చూసి ఈయన మంచివారిలా ఉన్నారు అని అనుకొని ఆ రాజుతో ఇలా అంటున్నారు. మహారాజా, సరస్సులోనున్న నీటిని తాగి నీ దాహం తీర్చుకుని వెళ్ళిపోతున్నావే, ఇది మాఘమాసమని, సరస్సులో స్నానం చేయాలని నీకు తెలియదా? నీకు మాఘమాస మహత్యం గురించి ఎవరూ చెప్పలేదా? మాఘమాస స్నానం ఎంతో పుణ్యప్రదమని తెలియదా అని ప్రశ్నించాడు. ఇది విన్న దిలీప మహారాజు, బ్రాహ్మణోత్తమ, నిజంగా నాకు మాఘమాసం గురించి తెలియదు. నేను మృగాలని వేటాడటానికి ఇక్కడికి వచ్చాను. చాలా కాలమైంది నేను ఇక్కడికి వచ్చి. అడవిలో ఉండిపోవటం వలన నాకు ఈ విషయాలేవీ తెలియలేదు. నేను రాజ్యంలో ఉన్నట్టయితే నా గురుదేవులు నాకు ఇది తెలిసేలా చేసేవారు. కానీ ఇప్పుడు ఆయన నా దగ్గర లేరు. కాబట్టి నాకు ఈ విషయం తెలియలేదు. దయచేసి మీరు నాకు మాఘమాస మహత్యమును వివరించండి. ఈ మాసంలో ఏమి చేయాలి? అసలు ఈ మాసం గురించి విశిష్టత ఏంటి? ఈ మాసంలో ఆచరించాల్సిన ధర్మాలు ఏంటి? వీటన్నిటి గురించి వివరంగా చెప్పమని కోరారు. అయితే ఇది విన్న ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఇలా అంటున్నారు. రాజా, ఇక్ష్వాకు వంశ కులగురువైన వశిష్ఠ మహర్షుల వారు నీ వద్దకు ఇంతకు మునుపే వచ్చి ఉన్నారు కదా. ఆయన తపశ్శక్తి సంపన్నులు, అన్ని శాస్త్రాలను తెలిసిన దిట్ట. ఆయన సర్వశాస్త్ర సంపన్నులు. ఆయన నాకంటే ఎంతో విపులంగాను వినసొంపుగాను మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుల వారు నీకు తప్పకుండా తెలియచేస్తారు అని చెప్పి అక్కడి నుంచి ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఆయన వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి మాఘపురాణం అంటే ఏమిటి, దాని వివరణ గురించి తెలపమని అడిగాను. వశిష్ఠుల వారు అది విని ఎంతగానో ఆనందించి, నీ మనస్సులో ఇది రావటం ఎంతో మంచి విషయం. మాఘమాసం గురించి తెలుసుకోవాలన్న ఆలోచన కలగటం ఎంతో మంచిది. దాని గురించి నాకు తెలిసినంత వరకు చెబుతాను, శ్రద్ధగా వినమని చెప్పాను. వశిష్ఠుల వారు ఆయనకి ఏం చెప్పారు అనేది వచ్చే అధ్యాయంలో తెలుసుకుందాం. మాఘమాస పవిత్రత గురించి, అందులో చేయాల్సిన దానాల గురించి, విధి విధానాల గురించి అన్నీ మూడవ అధ్యాయంలో తెలుసుకుందాం. రెండవ అధ్యాయం సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.